సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పటి చదువుకున్న తల్లులు కొన్ని సందర్భాల్లో మనకి సాహసం అనిపించే నిర్ణయాలు కూడా బాగా ఆలోచించిన తర్వాతే అనుకోండి తీసుకోవడానికి వెనుకాడటం లేదు. ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం జీతంతో పనిచేస్తున్న మా అత్తయ్య కూతురు డెలివరీ అయిన ఆరు నెలలకి టక్కున ఉద్యోగానికి రిజైన్ ఇచ్చేసింది. ఏమిటిలా చేశావంటే బడికి పోయే వయసు వరకన్నా నా పాపాయిని నేనే చూసుకోవాలని నిర్ణయించుకున్నాను అంది. పైగా ఆ వయసులో పిల్లలకి తల్లి అవసరం చాలా ఉంటుంది, వాళ్ల వ్యక్తిత్వం తీర్చిదిద్దబడేది ఆ వయసులోనే అని చిన్నపాటి ఉపన్యాసం కూడా ఇచ్చింది. అంతేకాదు, తాను ఎంత సంపాదించినా పాపాయితో ఇంట్లో ఉండి గడిపే ఆ అమూల్యమైన కాలాన్ని తిరిగి పొందలేను కదా అని కూడా అంది. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు చెప్పుకుందాం.
అందరికీ నమస్కారం. సఖీ డాట్ కామ్ కార్యక్రమానికి స్వాగతం. వేరే స్టేటే కాదు, అవుట్ ఆఫ్ కంట్రీసే కాదు, మొత్తం ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనం ఫ్రీ కాల్స్ అలాగే వీడియో కాల్స్ చేసుకుంటూ చాటింగ్తో పాటుగా ఫొటోస్ దగ్గర నుంచి ఫైల్ ట్రాన్స్ఫర్ వరకు మనం ఈ టెక్నాలజీని యూజ్ చేసుకోవచ్చంట. అసలు దీన్ని ఎలా వాడుకోవాలి, దీనికి సంబంధించి తెలుసుకోవాల్సిన విషయాలేంటి, ఈ వివరాలన్నింటినీ మన expert computer editor Nallamothu Sridhar గారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi
sir, ఈరోజు సఖీ డాట్ కామ్లో మనం ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఫ్రీ కాల్స్ చేసుకోవచ్చు, వీడియో కాల్స్ అలాగే చాటింగ్, ఫైల్ ట్రాన్స్ఫర్స్, ఫొటోస్ దగ్గర నుంచి ఫైల్స్ వరకు పెద్దవైనా సరే చేసుకోవచ్చు అన్నారు కదా. అసలు ఇది ఎలా కుదురుతుంది, ఎలా వీలవుతుంది ఇది?
మన దగ్గర ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉంటే కనుక స్కైప్ అని చెప్పేసి ఒక ఫ్రీ సాఫ్ట్వేర్ ఉంటుందండి. ఆ స్కైప్ ద్వారా మనం వీడియో కాల్ చేసుకోవచ్చు, అలాగే వాయిస్ చాటింగ్ చేసుకోవచ్చు.
ఓ
సింపుల్గా మనం కావాల్సింది ఒక స్కైప్ని డౌన్లోడ్ చేసుకొని జస్ట్ ఒక టెన్ ఎంబీ ఫైల్ సైజ్ ఉంటుంది. నెట్ కనెక్షన్ ఉంటే కనుక అది ఈజీగానే ఉంటుంది. స్కైప్ని డౌన్లోడ్ చేసిన తర్వాత దాన్ని ఎలాగ సెట్ చేసుకోవాలి, ఒక ఫ్రీ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, కాల్స్ ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను.
సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం స్కైప్ని డౌన్లోడ్ చేసి మన సిస్టంలో సేవ్ చేసుకోవాలి.
డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కైప్ డాట్ కామ్ అనే సైట్కి వెళ్తే కనుక స్కైప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Skype dot com S K Y P E dot com అనే సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేసుకొని స్కైప్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఓపెన్ చేసిన తర్వాత అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వీడియో కాల్స్ ఇలాంటివి ఎలా చేసుకోవాలన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
సో స్కైప్ అనే సాఫ్ట్వేర్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి స్టార్ట్ మెనూలో స్కైప్ అనేది వచ్చేస్తుంది. సింపుల్గా స్కైప్ అనే ప్రోగ్రామ్ ఓపెన్ చేస్తే మనకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఓకే, అకౌంట్ లేకపోతే కనుక ఒక ఫ్రీ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ ఉంటే కనుక యూజర్ నేమ్ పాస్వర్డ్స్ ఇచ్చేసి ఇక్కడ ఎంటర్ అవ్వచ్చు. లేదా అకౌంట్ లేని వాళ్ళు ఇక్కడే క్రియేట్ అనే న్యూ అకౌంట్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి, అది క్లిక్ చేస్తే ఒక సింపుల్ ఫామ్తో ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మన ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మనకు కావాల్సిన యూజర్ నేమ్ ఏంటి, పాస్వర్డ్ ఏంటి, వీటిని ఎంటర్ చేస్తే సరిపోతుంది.
లైక్ అకౌంట్.
ఒక మెయిల్ అకౌంట్. మనం ఇంతకుముందు మెయిల్ అకౌంట్స్ గురించి చెప్పుకున్నాం కాబట్టి అలాగే చాలా సింపుల్గా ఉంటుంది. మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అకౌంట్ క్రియేట్ అయిపోతుంది.
ఓకే, అంటే దీనికి మెయిన్ ఫోన్ నెంబర్స్ అవేం అవసరం
ఏం అవసరం లేదండి. సింపుల్గా చూడండి, ఒక ఫామ్, ఫస్ట్ నేమ్, మన పేరేంటి, అలాగే మన మెయిల్ ఐడి ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, వీటిని ఎంటర్ చేసేసి ఫైనల్గా మనం అగ్రి కంటిన్యూ అని కొడితే కనుక అకౌంట్ క్రియేట్ అయిపోతుంది.
ఓకే.
సో ఇలాగా ఒక ఫ్రీ అకౌంట్ ఎవరైనా క్రియేట్ చేసుకోవచ్చు. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మన యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేవి మనం ఆల్రెడీ సెట్ చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత మళ్ళీ స్కైప్ ఓపెన్ చేసి ఇక్కడ స్కైప్ నేమ్ అనే దాని దగ్గర మనం ఏ యూజర్ నేమ్ రిజిస్టర్ చేసుకున్నామో దాన్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను శ్రీధర్ సిఆర్ అనేది నా మెయి నా స్కైప్ ఐడి. అక్కడ పాస్వర్డ్ దగ్గర నా పాస్వర్డ్ని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి సైన్ మీ ఇన్ అని కొడితే కనుక ఇప్పుడు నా అకౌంట్లోకి వెళ్ళగలుగుతూ ఉంటాను. సో ఇప్పుడు అకౌంట్లోకి వెళ్ళటం జరిగింది. వన్స్ అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, మన కాంటాక్ట్స్ అనే దాంట్లో యాడ్ ఏ కాంటాక్ట్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. అందులో అవతల వాళ్ళ మెయిల్ ఐడి మనకు తెలిసి ఉండాలి. మెయిల్ ఐడి కానీ పేరు కానీ లేదా కనీసం ఫోన్ నెంబర్ కానీ తెలిసి ఉంటే ఆటోమేటిక్గా మనం వెతకటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవతల వాళ్ళ మెయిల్ ఐడి మనకు తెలిసింది అనుకుందాం. సో మెయిల్ ఐడిని టైప్ చేసి యాడ్ అని కొడితే కనుక ఒక రిక్వెస్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఒక కాంటాక్టు యాడ్ అయ్యి ఉంది.
మీరు ఇందాక ఆల్రెడీ ఉంచారు కాబట్టి ఓకే.
సో ఉంది కాబట్టి నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడ అవైలబుల్ అవుతుందా ఉన్నాయి. అలాగే యాడ్ చేసుకోవచ్చు. వన్స్ ఒక అకౌంటు అవతల అంటే మన ఫ్రెండ్స్ అకౌంట్లు యాడ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రెండ్స్ లిస్ట్లో కనపడుతూ ఉన్నాయి, కాంటాక్ట్స్గా కనపడుతూ ఉన్నాయి.
కాంటాక్ట్స్. సో కాల్స్ అన్నారు కదా, ఒక కాల్ చూద్దామా?
ఒక కాల్ తప్పకుండా చూద్దామండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక కాంటాక్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాసిని అని మీ ఐడిని యాడ్ చేసుకున్నాము. ఇక్కడ వీడియో కాల్, కాల్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
వీడియో కాల్ చేసుకోవాలంటే కనుక మన దగ్గర వెబ్ క్యామ్ అనేది ఉండాలి. ఇక్కడ వీడియో కాల్ అనే ఆప్షన్ మనం ప్రెస్ చేద్దాం. సో వీడియో కాల్ అనే బటన్ ప్రెస్ చేసినప్పుడు
సో నాకు ఇక్కడ కాల్ వస్తుంది.
సో చూడండి, ఇక్కడ స్కైప్లో ఆల్రెడీ మీరు మొబైల్ నుంచి ఉన్న వీడియో మనకి స్క్రీన్ మీద ఇక్కడ కనపడుతుంది. ప్లస్ ఇక్కడ కార్నర్లో వచ్చేటప్పటికి నా వెబ్ క్యామ్ ద్వారా నేను ఉన్న వీడియో కనపడుతూ ఉంటుంది.
ఓకే
అలాగా వీడియో కాళ్ళు అంటే వీడియో ప్లస్ మనం మాట్లాడుకోవడం ఇదంతా చేయవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే దీనికి మనం ఎలాంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే. సో నాకే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా అంటే థ్రిల్లింగ్ అనిపిస్తుంది ఫస్ట్ టైం. సో నా నేను ఇక్కడే ఉన్నాను, మీరు నన్ను చూడగలుగుతున్నారు. సో వీడియో ద్వారా అంటే సపోజ్ దగ్గరగా ఉన్నాం, దూరంగా ఉన్నా సరే మనం ఇలా మాట్లాడుకుంటూ వీడియో కాల్స్ చేసుకోవచ్చు,
మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే కనుక ఇప్పుడు యాక్చువల్గా నేను కాల్ డిస్కనెక్ట్ చేస్తున్నాను.
సో స్కైప్ అంటే కనుక మా ఓన్లీ కంప్యూటర్ నుంచి కంప్యూటర్ వాడుకోవాలి కావాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. చూడండి, ఇప్పుడు మనం మొబైల్ నుంచి కంప్యూటర్కి కాల్ కనెక్ట్ చేస్తున్నాము. సో అలాగా మొబైల్లో కూడా స్కైప్ వేసుకోవడానికి ఇప్పుడు వస్తున్న కొత్త మొబైల్స్ మోడల్స్లో Smart phones అన్నింటిలోనూ ఆప్షన్ ఉంటుంది.
Smart phone.
కాబట్టి మనకి నెట్ కనెక్షన్ మొబైల్కి ఉంటే కనుక ఎక్కడున్నా కూడా మనం అమౌంట్ పడకుండానే ఫ్రీగా కాల్ చేసుకోవచ్చు. మొబైల్ నుంచి కంప్యూటర్కి లేదా కంప్యూటర్ నుంచి మొబైల్కి కాల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒకవేళ మనకి ఎవరైనా ఇబ్బందిగా అనిపించే వాళ్ళని ఫోన్లో అయితే మనం వాళ్ళ నెంబర్ తీసేయడము లేకపోతే బ్లాక్ చేయడం అలా ఉంటుంది. స్కైపీలో కూడా అలా ఉంటుంది.
స్కైప్లో కూడా మనం ఒకసారి ఒక కాంటాక్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ఏదన్నా ఇబ్బంది ఉండేసి మనకి కమ్యూనికేట్ చేయదలుచుకోకపోతే కనుక సింపుల్గా రైట్ క్లిక్ చేసేసి కాంటాక్ట్ మీద రైట్ క్లిక్ చేస్తే బ్లాక్ this person అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది చూడండి. సో ఆప్షన్ ద్వారా మనకి అది బ్లాక్ చేయమంటారని కన్ఫర్మేషన్ వస్తుంది. సో ఒకసారి మనం బ్లాక్ చేసామంటే కనుక రెండోసారి వాళ్ళు మనం ఆన్లైన్లో ఉన్నా కూడా వాళ్ళకి మనం కనపడము, వాళ్ళు మనకు కాల్ చేయలేదు, మెసేజ్ పెట్టలేదు.
ఓకే. సో కొంతమంది అంటే మనం వర్క్లో ఉన్నప్పుడు కూడా ఎవరైనా ఊరికి డిస్టర్బ్ చేయకుండా ఇన్విజిబుల్ అలా కూడా చేసుకోవచ్చు ఇందులో.
అక్కడ మన స్టేటస్ చూడండి, మనకు ఆన్లైన్ స్టేటస్ అనేది ఉంటుంది. ఆన్లైన్ స్టేటస్ని don't disturb అని, ఇన్విజిబుల్ అని చెప్పేసి అని ఇలాగ సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో ఇందులో ఫైల్ ట్రాన్స్ఫర్ కూడా చేయొచ్చు అన్నారు కదా, అది ఎలాగో చూపిస్తారా?
అవునండి, ఇక్కడ మన కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఎవరికైతే మనం ఫైల్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ కన్వర్జేషన్ అని చెప్పేసి అని మెనూ ఉంది చూడండి. దాంట్లో సెండ్ అని, ఫైల్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి. సో ఫైల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మన దగ్గర ఉన్న ఫొటోస్ కావచ్చు, లేకపోతే వీడియోస్ కావచ్చు, మన ఏ కంటెంట్ కావాలంటే మనం ఆ కంటెంట్ని అవతల వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
సో వీడియోస్ దగ్గర నుంచి కూడా కొంచెం మెమరీ ఎక్కువ ఉన్నా కూడా చేయొచ్చు.
వీడియోస్ వీడియోస్ ఫొటోస్ నెట్ కనెక్షన్ అనేది స్పీడ్గా ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు పంపించి మనకే స్పీడ్గా ఉండాలి, అవతల వాళ్ళు కూడా స్పీడ్గా ఉండాలి. చూడండి, ఇక్కడ ఫైల్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంది. అవతల ఉన్న కాంటాక్ట్కి ఆ ఫైల్ వెళ్ళిపోతుంది. ఇలా ఫైల్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కావాలంటే కనుక ఒక్కొక్కసారి స్క్రీన్ షేరింగ్ అని కూడా ఉంటుంది. స్క్రీన్ షేరింగ్ అంటే కనుక మన కంప్యూటర్ స్క్రీన్ మీద ఏం కనపడుతుంది అన్నదే యాజ్ it ఈజ్గా ఈ స్క్రీన్ మొత్తాన్ని అవతల వాళ్ళకి మనం చూపించవచ్చు. స్కైప్ అనేది ఓన్లీ సాఫ్ట్వేరే కాకుండా దాంతోపాటు థర్డ్ పార్టీ చిన్న చిన్న సాఫ్ట్వేర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవర్ అనేది ఒక సాఫ్ట్వేర్. ఇదేం చేస్తుందంటే మనకే బయట నుంచి వచ్చే కాల్స్ని, అలాగే వీడియో చాటింగ్, వీటన్నిటిని వీడియో ఫైల్స్ కానీ ఆడియో ఫైల్స్ కానీ సేవ్ చేసి పెడుతుంది.
ఓ నిజంగా స్కైప్ మంచి సర్వీస్ సార్, సకులందరికీ చాలా ఉపయోగపడుతుంది. దూరంగా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉంటే మాట్లాడుకోవడానికి, ఫ్రీగా మాట్లాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచి మ్యాటర్ని ఈరోజు మా వ్యూవర్స్ అందరికీ, సకులందరికీ పరిచయం చేశారు. Thank you so much sir.
Thank you.
సఖులు చూశారు కదండి ఈరోజు సఖీ డాట్ కామ్లో స్కైపీ ద్వారా మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మరి మీరు కూడా ఫాలో అవుతారని ఆశిస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు మరి. This is your Hasini. Have fun. Bye.